Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. దాగగలవు ఎంతవరకు దేవునికి దూరమై, దాగగలవు ఎంతవరకు దేవునికి దూరమై, దాచగలది ఏదిలే దేవుని కంట పడకను, దివ్య దేవుని కంట పడకను. దాచగలది ఏదిలే దేవుని కంట పడకను, దివ్య దేవుని కంట పడకను. దాగగలవు ఎంతవరకు దేవునికి దూరమై.
తాగినాడు ఆదాము దిగులు చెంది ఆనాడు, దాగినాడు ఆదాము దిగులు చెంది ఆనాడు, చెట్టు చాటు చేసి కొనెను, చెట్టు చాటు చేసి కొనెను మాటు కొరకని, తన చాటు కొరకని, మాటు కొరకని, తన చాటు కొరకని. దాగగలవు ఎంతవరకు దేవునికి దూరమై. హృదయమందు ఏదైనా వదలకుండా దాగుంటే, హృదయమందు ఏదైనా వదలకుండా దాగుంటే, తీర్పు ఉంది నరకముంది, తీర్పు ఉంది నరకముంది, రక్షణ పొందనిచో నీ బ్రతుకే మారనిచో, రక్షణ పొందనిచో నీ బ్రతుకే మారనిచో. దాగగలవు ఎంతవరకు దేవునికి దూరమై. దాగగలవు ఎంతవరకు దేవునికి దూరమై.
దాచగలది ఏదిలే దేవుని కంట పడకను, దివ్య దేవుని కంట పడకను. దాచగలది ఏదిలే దేవుని కంట పడకను, దివ్య దేవుని కంట పడకను. దాగగలవు ఎంతవరకు దేవునికి దూరమై.
సరే, ఎముకల విషయం, ఎముకల శాస్త్రం మనం చదివితే అన్ని ఎముకలలోకి పొట్టిది గట్టిది దవడ ఎముక. పొట్టిది గట్టిది. పొట్టోడైనా గట్టోడు అంటారు చూసారా, అలాంటిది దమ్మడి ఎముక. ఈ ఎముక చాటునే బలమైన అవయవాలు అమర్చబడ్డాయి. ఇంతకీ దావీదు నా ఎముకలలో ఒక్కటైనను ఇరువబడదు, ఇరువ లేడు అంటే నన్ను ఎవడు ఏమీ చేయలేడు. ఎముక ఇరిగిపోతే నిలబడలేను. ఎముకలే ఇరగొట్టలేని వాడు ఇంకా తలకాయ ఎలా తీసేస్తాడు, ఎలాగూ అప్పగిస్తాడు నా దేవుడు అని తన స్వ అనుభవాన్ని, తను పడిన బాధలను, దేవుడు ఆయన కాపాడిన తీరును, తన కోరికను, తన భవిష్యత్తును ఈ ఒక్క మాటలో చేర్చాడు. ఇప్పుడే కాదు, 71వ కీర్తనలో నా తల్లి నన్ను గర్భములో, తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే నీవు నా ఎముకలు లెక్కించిన వాడవయ్యా. నా ఎముకలు ఎన్నో నాకు తెలియదు, కానీ నా ఎముకలు ఎన్నో నీకు తెలుసు. ఎముకల గూడుగా ఉన్నప్పుడే నీవు నన్ను చూశావు. ప్రతి మనిషికి ఈ వివరణ లేక ఆలోచన, అవగాహన చాలా అవసరం. కొత్త నిబంధనలో కుంటివానికి కాళ్ళు మోపవట్లా, కానీ యేసయ్య ముట్టుకుంటే వాడికి శక్తి వచ్చి నడవటం మొదలుపెట్టాడు. ఓస చెయ్యి యేసయ్య ముట్టుకుంటే వాడి చేతికి శక్తి వచ్చేసి.
అందుకని అవసరమైన అవయవాలను మనం కాపాడుకోవాలి. నేనేదో కాపాడగలనులే, మంచి ఆహారం తింటున్నానులే, ఎవడేం చేయలే అని అనుకోకూడదు. నీ మీద నువ్వు ఆధారపడటం కాదు, నిన్ను నిరంతరము కాపాడుచున్నా దేవుని పైన నువ్వు ఆధారపడాలి. అనుదిన ప్రార్థనలో నీ కొరకంటూ నువ్వు ప్రార్థన చేసుకోవాలి. Praise the Lord. దేవునికి స్తోత్రం. ఇది తన వ్యక్తిగత అనుభవం. దీని నెరవేర్పుకి వెళ్దాం. ఆత్మవశుడై తన ఆపదను ఆధారము చేసుకొని నమ్మకముతో పలికిన మాట, నా ఎముకలే శత్రువుకి అప్పగించని నీవు నా తలను ఎలా అప్పగిస్తావు? నేను బ్రతకటము చూచి సహించలేని శత్రువులకు నా ప్రాణమును ఎలా అప్పగిస్తావు? నేను సిగ్గుపడాలి, తల దించుకోవాలి అనుకుంటున్నాను కొందరు, నా తల ఎత్తువాడవు. బా, దేవునికి స్తోత్రం. అది దావీదు స్వ అనుభవం అనుకోవాలి. పరిశుద్ధాత్మ తన నోట పలికించాడు, తన స్థిరపరిచాడు. జీవించి ఉన్నంతలో ఎవడు దావీదుని ఏమీ చేయలేకపోయాడు. తర్వాత చనిపోయాడు. దావీదు ఎక్కువ కాలం బతకలేదండి. బైబిల్ చెప్పిన టైం ఒక 70 అంతే, 70 పైన బతికాడు అంతే. కానీ ఒక్క నిమిషం కూడా దావీదు జీవితంలో వేస్ట్ అవ్వాల. Praise the lord. అంత కష్ట జీవి. దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు కోరుతున్నాడు, చెప్పండి, నా ఎముకల్లో ఒక్క ఎముక కూడా ఎవడు ఇరవడు, ఇరవలేడు. దేవుడు నన్ను నా శత్రువు చేతికి అప్పగించడు. ముగింపుకి వెళ్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 36వ వచనం అందరూ తీయాలి. బ్రహ్మాండమైన ప్రవచనం. దావీదుది వ్యక్తిగత అనుభవం. నిజమంటే ఆయన ఎవరు ఏం చేయలేకపోయారు. నీకు నీవు కూడా అన్వయించుకో.
నీ కాళ్ళ ఎముకలు, నీ చేతుల ఎముకలు, నీ పక్కటెముకలు, పుర్రెలో ఉన్న ఎముకలు, ఎముకల గూడులో అనేక అమర్చబడ్డాయి. ఏ ఎముక దెబ్బతిన్నా నీకు ప్రమాదమే, అది ఆశీర్వాదము కాదు అని గ్రహించాలి. దాని ఆత్మీయముగా మనం తీసుకుంటే, ఇప్పుడు చదవండి 36వ వచనం. అందరూ తీసారా? ఇక్కడ వాక్యం అక్కడ, అక్కడ వాక్యం ఇక్కడ రాసుకోండి. నాకు వచ్చులే అన్నట్టు ధీమా పోకండి, వాక్యానికి విధేయత చూపండి. చదవండి.
అతని ఎముకలలో
అతని ఎముకలలో ఒకటైనను విరువబడదు అనులేఖనము నెరవేరునట్లు ఇవి జరిగెను.
ఒక్కటైనను విరువబడదు అను లేఖనము ఇవి జరిగెను. మరియు తాము పొడిచిన వాని తట్టు
మరియు పొడిచిన వాని తట్టు చూతురు.
చూతురు. మరి యొక్క లేఖనము చెప్పుచున్నది.
మరి యొక్క లేఖనము చెప్పుచున్నది. చాలు. దావీదు వంతుగా ఆయన వేడుకున్నాడు, ఆయన ఎముకలు ఎవడో విరవలేకపోయాడు, ఆయన గెలిచాడు. ఓకే, నీవు నేను కూడా గెలవాలి అంటే శత్రువు కోరుకున్నట్లుగా నీ ఎముకలు ఇరిగిపోయి, నువ్వు వంగిపోయి, నువ్వు లొంగిపోయి, అసూయపరుడి ఎదుట నువ్వు బాధపడటం అది దేవునికి మహిమ కాదు. చాలా జాగ్రత్తగా నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఎముకల గూడు నీకు అప్పగిస్తున్నాను, నన్ను రక్షించువాడవు నీవే. దేవుడు అప్పగించకుండా ఎవడు నిన్నేమి చేయలేడు. దేవుని కృప నీకు కావాలంటే నువ్వెప్పుడు నిరంతరము నిన్ను కాపాడే కనురెప్పవలే కాపాడే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, నమ్మాలి, ఆధారపడాలి. సరే, దావీదు విజయం సాధించేసినట్లే. నీ వంశములో ఒకడు ఉండక మానడు అన్నాడు దేవుడు, ఆయనే ప్రభు అయిన యేసు. ఇక యేసు ప్రభు వారిని కూడా పట్టుకున్నారు అదే యూదులు, అదే ఇశ్రాయేలీలు. అంటే దావీదు అంటే శత్రువులు అనుకున్న బయట వాళ్ళు. యేసైన పట్టుకున్నది అన్యులు, ఇశ్రాయేలీలు, రోమీయులు, హెరోదీలు. ఆయన ప్రేమ, ఆయన మమకారం, ఆయన దయ, ఆయన కృప, ఆయన ప్రణాళిక, ఆయన సంకల్ప, ఆయన లేఖనాలు అర్థం కాక ఆయన చంపేయాలి అనుకున్నారు. వాక్యానుసారం గెత్సెమనేలో పట్టుకున్నారు.
ఒక బందిపోటు దొంగను పట్టుకున్నట్లుగా పట్టుకున్న ఆయన ఏ నేరము చేయలేదు. ముందు ప్రధాన యాజకుని యొద్దకు తీసుకువెళ్ళి తెల్లవారుజామున తీర్పులో పెట్టారు. ఏం తప్పు చేశాడయ్యా యేసయ్య అని అడిగితే ఒకడు వచ్చి అన్నాడు, మందిరం పడగొట్టండి కడతానన్నాడు, తప్పు కదా అన్నాడు. వాస్తవంగా యేసయ్య మందిరం గురించి కాదు, మన శరీరం అంటే గుడారం గురించి మాట్లాడిన వాడు అపార్థం చేసుకున్నాడు. ఇది కాదు, పిలాతు దగ్గరకు తీసుకెళ్ళమన్నారు, పిలాతు దగ్గరకు తీసుకువచ్చారు. యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు? పిలాతు వివరాలు అడిగాడు. బెత్లెహేములో పుట్టాడు. బెత్లెహేం అంటే యూదయ ప్రాంతమే, యెరూషలేం పక్కనే. పెరిగింది మాత్రం ఉత్తర భాగం నజరేతులో. ఆరా తీసుకుని పిలాతు అన్నాడు, ఆ ఏరియా సామంతరాజు ఉన్నాడు హేరోదు, అతనికి కూడా తీర్పు తీర్చే హక్కు ఉంది, అక్కడ తీసుకువెళ్ళండి అన్నాడు. అంటే వస్తుందా ఒక రకంగా చెప్పాలంటే యేసుని అన్యాయంగా కొట్టడం పిలాతుకి ఇష్టం లేక దగ్గరికి తీసుకువెళ్ళి హేరోదు రాజు ముందు నిలబెట్టారు. హేరోదు ఒక మూమెంట్లో అన్నాడు, ఆయన ఎవడు అద్భుతాలు చేస్తున్నాడంటే నా ముందు తీసుకురమ్మన్నాడయ్యా అన్నాడు. భటులు వెళ్ళి గర్వంగా పలికారు, రాజుగారు సామంతరాజు హేరోదు తీసుకురమ్మంటున్నాడు, నువ్వు రా, ఉన్నపాటున బయలుదేరన్నాడు. యేసయ్య అన్నాడు, వచ్చే రోజు ఒకటి ఉంది, ఆ రోజున వస్తాను, కానీ ఇప్పుడు నేను రాను, వచ్చే అంత తప్పు నేనేమి చేయలేదు, పండే అంటూ హేరోదు అన్నాడు. ఆ నక్కతో ఇలాగ చెప్పండి అన్నాడు. హేరోదు యేసయ్య ఏమన్నాడు? నక్క అంటే అర్థం ఏంటి? నక్క స్వభావం వాడిది అంటే టక్కని తనం, పిలిపించి ఏదో చెయ్యాలని ప్లాన్ వేశాడు. నక్క బుద్ధి, కపట స్వభావం. సైనికులకి తెలియలా, ఎవరికి తెలియ, యేసయ్య ఎల్లకుండానే గమనించాడు. వాడిది నక్క బుద్ధి, వాడి ముందు నేను రాను, మీరు వెళ్ళి చెప్పకండి అన్నారు. నేను రానంటున్నాడయ్యా, సర్లే. ఇప్పుడు వెళ్ళాడు, చేతులు కట్టేశారు. హేరోదు కూర్చున్నాడు, సభ తీర్చబడింది. వాడు సామంతరాజు, వాడు ఏలేది గలిలయ ప్రాంతమైన యెరూషలేములో ఒక ఇల్లు బిల్డింగ్ కట్టుకున్నాడు. ఇప్పటికీ ఉంది అక్కడ. దాన్ని ఇప్పటికి ఏమని పిలుస్తున్నారు? హేరోదు బిల్డింగ్ అని. మేము దిగల, నేను దిగేది ఏంటంటే బస్సులో ఉండే చూశాను. ఆ రోజుల్లో ఉన్న బిల్డింగ్ ఇప్పటికీ ఉంది.
ఏ అద్భుతాలు చేయి అన్నాడు. సభ తీర్చబడి ఉన్న యేసయ్య నిలబడ్డాడు. కుంటోడి కాళ్ళు ఇచ్చావంట, ఒక కుంటోడు తీసుకురండి రా, కాళ్ళు ఇవ్వు. యేసయ్య ఏం మాట్లాడాల. ఒక ఊస చేయగలవాడు తీసుకురండి, అడిగి చేతి నువ్వు. యేసయ్య ఏం మాట్లాడాల. అద్భుతం జరిగించు, నేను చూడ, I want see the miracle. ఒక అద్భుతం చూడగోరుతున్నాను స్వామి, I want see, చూపించవయ్యా, చూడాలనుకుంటున్నాను. యేసయ్య ఏం మాట్లాడాల. ఇసిగిపోయి హేరోదు రాజు, మా ప్రాంతంలో ఎదిగిన వాడే అయినా నాకేం సమాధానం చెప్పట్లేదు, నేరారోపణ లేకుండా నేనేమి, మళ్ళీ పిలాతు దగ్గర తీసుకెళ్ళమన్నాడు. మళ్ళా వచ్చిన పిలాతు శిక్ష విధించలా. దుర్మార్గులు యూదులే మత పిచ్చతో లంచాలకు ఆశపడి ఏ లోపము లేని యేసయ్యను చంపమని కేకలు వేశారు. బరబ్బా ఉన్నాడు కదా, బందిపోటు వాడిని విడిచిపెడదా పాప, నేనేం చేయలేదు కదా, ఏ నేరం మోపి సిలువ శిక్ష అప్పగిద్దాం, కొడాలతో కొట్టించాం, దేశ బహిష్కరణ పొమ్మన్నా పోతాడు, చచ్చిపోయే సంపేంత తప్పినేమి చేయలేదంటే లేదు లేదు, we want Barabbas, we are reject the Christ, kill him on the cross. బరబ్బాను విడిచిపెట్టండి, యేసును సిలువ వేసి చంపండి. ఏ చేతితో యేసే రొట్టెలు పంచాడో, ఏ నోటితో వారిని దీవించి ఆశీర్వదించాడో అవన్నీ పక్కన పెట్టేసి వారు యేసును చంపండి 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 అని కేకలు. బైబిల్లో ఉంది, వారి కేకలే గెలిచి అయిపోయి శిక్ష పడిపోయింది. మనం పాయింట్కి వస్తున్నాం. కొడ దెబ్బలు కొట్టేశారు, బట్టలు తీసేశారు, అంగస్త్రం మాత్రం ఉంచారు. యవనస్తుడు 33.5 సంవత్సరాలు మరి అవమానకరమైన రీతిలో సిలువను మోయించారు, అటు ఇటు బారులు తీరారు. మొత్తానికి ఎలాగ వెళ్ళి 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 గొల్గొతా కొండ ఊరు బయట సిలువలు రెడీ చేశారు. సిలువకి ఈ పక్కన ఒకడు, ఈ పక్కన ఒకడు. కొట్టవలసిందంతా కొట్టేశారు, చేయవలసిందంతా చేసేశారు. గుర్తుపెట్టుకోండి, ఇంకా యేసయ్య ప్రాణం వదల్లా.
ముందు భయపడి ప్రాణం వదిలేస్తారు చాలామంది, తెలుసా మీకు? ఈ రోజుల్లో చాలామంది హాస్పిటల్ అంటే చాలు, అమ్మో హాస్పిటల్ అంటున్నారు వెళ్ళక ముందే. జాగ్రత్త, మనల్ని మనం అప్పగించుకోవాలి, ట్రీట్మెంట్కి సహకరించాలి, దేవుని పైన ఆధారపడాలి. యేసయ్య ఏం భయపడాల, భయం లేదు అసలు ఆయనకంతే. ఇక అయిపోయింది, చీకటి పడిపోతుంది, పడే లోపు చచ్చిపోవాలి, చంపేయాలి, నిలువున నిలువున ప్రాణం తీయాలి. అప్పుడు ఒకడు రోమా సైనికులు ఒకడు పెద్ద ఈటెతో వీడు సచ్చాడో బతికాడో చూద్దాము, డొక్కలో ఒక్క పోటు పొడిచాడు. అక్కడ దాగి ఉన్న కొంత నీరు కొంత రక్తము కారింది, డొక్కలో పొడిచాడు కాబట్టి అది కూడా ఎముకకు తగల. మీకు ప్రశ్న, అప్పుడు కూడా యేసయ్య ప్రాణం వదిలి ఉండక పోతే ఈటె తిరగేసి ఇష్టం వచ్చినట్లు బాది ఎముకలు ఇరగ్గొట్టి ప్రాణం తీయాలి. ఆ సీనుకు వచ్చేసాడు ఇక్కడ. కానీ లేఖనము చెబుతుంది, ఆయన ఎముకలలో ఒక్కటైనను విరువబడు. ముళ్ళ కిరీటం పెట్టారు, తల్ల రక్తం కారిపోయింది. నరాల పట్టులో మేకులతో బంధించారు, చేతిలో రక్తం కారిపోయింది. రెండు కాళ్ళు కలిపిన మేకు కొట్టారు, అక్కడ రక్తం కారిపోయింది. ఇక మిగిలింది డొక్క. డొక్కలో కాస్మరపడి అక్కడ ఏదో ఉంది కొంచెం, అది కారింది. ఎముకలు ఇరవబడల. ధర్మశాస్త్రంలో కూడా ఉంది, పాప నివారణ కోసం ఒక మేకను తేవాలి, దానికి ఏదో ఆకులు చుట్టాలి, దానిని పాప క్షమాపణ నిమిత్తము వధించాలి, అయినను దాని ఎముకలు ఇరవకూడదు. అటు ధర్మశాస్త్రం చెబుతుంది, ఇటు ఆత్మ నింపుదల కూడిన దావీదు చెబుతున్నాడు. అసలైన నెరవేర్పు యేసయ్యలో జరగాలి. వాళ్ళకి లేఖనము తెలుసు లేదు, వాడు అన్యుడు, రోమీయుడు. వాడు యూదులైతే తెలుసు, లేఖనాలు చూస్తారు కాబట్టి.
పొడిచాడు, అయిపోయి సచ్చాడు అన్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకోవలసింది ఏంటంటే, ఎముకలు ఇరగొట్టాలి అనే ప్లాన్ వాళ్ళకున్నా దేవుడు అప్పగించడు కాబట్టి ఎముకలను ఎవడు ఇరగొట్ట లేడు అనే లేఖనము నెరవేరునట్లు యేసయ్య ఎముకలు ఒక్క ఎముకనైనా ఇరగొట్టలేకపోయారు. ఒకవేళ ఒక్క ఎముకన్నా ఇరిగిపోయి ఉంటే లేఖనము నిరర్థకమయ్యేది. దావీదు వంతులో దావీదు గెలిచాడు. సర్వమానవాళికి విమోచకుడైన యేసయ్య స్థాయిలో యేసయ్య విషయంలో విజయము సాధించాడు. నేను ముగిస్తున్నా. ఇక్కడ మనం కూడా ఎవరు ఏమనుకున్నా విజయం సాధించాలి అంటే మన పట్ల దేవుని చిత్తమే నెరవేర్చబడాలి అంటే అంతటి వారము కాకపోయినా ఎంతో కొంత నా పట్ల కూడా దేవుని ప్రవచనం, దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశం నెరవేర్చబడింది అని నువ్వు చెప్పుకునే సాక్షిగా నిలబడాలి అంటే, ప్రైజ్ the lord, నా పట్ల నీ చిత్తమే సిద్ధించును గాక.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.